పాత సినిమా ఒకటి, చిరంజీవి సినిమా ఒకటి ఉంటుంది. అందులో కాశీకి వెళ్ళిన తర్వాత అక్కడ కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. ఎలా ఎవరిని ఎలా అంటే మీ నగలు ఇవ్వండి, మీ నగలు ఈ గంగలో వేస్తే మీ నగలు రెట్టింపు అవుతాయి, ఎక్కువ పెరుగుతాయి అని చెప్పడం. వాళ్ళ నగలు వేసిన తర్వాత ఆ మూట వాళ్ళు ఖాళీ చేసి ఇనప మూట, అంటే లోపల ఇనప గొలుసులు ఐరన్ తెచ్చి మిమ్మల్ని దేవుడు శపించాడు, మీ జాతకం బాగాలేదు, మీ నగలన్నీ కూడా ఇనప మొక్కల్లా మారిపోయినాయి అని చెప్తారు. ఇది చాలా కామెడీగా ఉంటుంది చూడడానికి సన్నివేశం. నిజంగా అలా చేస్తారా, ఏదో సరదాగా జోక్గా పెట్టుంటారులే అని అనుకోవచ్చు. కానీ ఇంచుమించు అలాంటిదే. అంటే అలాగా నగలు అందులో వేయలేదు, కానీ మీరు పుష్కరంలో స్నానం చేసి రండి, మీకు మాంగళ్య పూజ చేయిస్తాము అని చెప్పి నమ్మి మోసం చేస్తున్న ఒక ముఠ, ఒక కేటుగాడిని తాజాగా పోలీసులు అరెస్ట్ చేశారు. అది ఎక్కడో కాదు, తిరుమలలో. అంటే తిరుమల వెళ్ళే భక్తులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. పుణ్య పుష్కరిణిలో మునిగి రండి, ఆలయం ముందు మాంగళ్య పూజ చేస్తాం, మీ భర్తకి మీ కుటుంబానికి మేలు జరుగుతుంది అంటూ తిరుమలకు వచ్చిన భక్తులను నమ్మించి మోసం చేసి వాళ్ళ దగ్గర ఉన్న బంగారంతో ఉడాయిస్తున్నారు కొంతమంది గరానా మోసగాళ్ళు. అలాంటి గరానా మోసగాడిని పోలీసులు వలపన్ని పట్టుకున్నారు. టీటీడీ ఉద్యోగినంటూ చెబుతూ ఇప్పటికే 13 లక్షల రూపాయలు విలువ చేసే బంగారు ఆభరణాలు కొట్టేశాడట. మదురైకి చెందిన మురుగన్ నాగరాజు అలియాస్ శంకర్రావు లీలలు తెలుసుకున్న పోలీసులు నివ్వెరపోయారు. ఆలయ పరిసరాల్లో, తిరుమల ఆలయ పరిసరాల్లో భక్తి పారవశ్యంలో ఉండేవారిని మురుగన్ ఎంపిక చేసుకుంటాడు. తాను టీటీడీలో పనిచేస్తున్నాను అంటూ పరిచయం చేసుకుంటాడు. తిరుమల క్షేత్ర పవిత్రత గురించి చెప్పి గొప్పగా ఆలయం ముందు మాంగళ్య పూజ చేయించుకుంటే భార్యాభర్తల బంధం చాలా గట్టిగా ఉంటుంది అని నమ్మగలుగుతాడు. దుకాణాల వద్దకు తీసుకెళ్లి మట్టి గాజులు కొనిపిస్తాడు. ఒంటి మీద ఉన్న బంగారు ఆభరణాలు తీసుకొని పుష్కరిణిలో స్నానం చేసి ఆలయం ముందుకు రమ్మంటాడు. అక్కడ మాంగళ్య పూజ చేస్తారని నమ్మిస్తాడు. పూజకు ఏర్పాట్లు చేస్తున్నారంటూ బంగారు ఆభరణాలు తీసుకొని ఉడాయిస్తాడు. ఇలాగా మార్చి 29న 40 గ్రాముల బంగారం మంగళసూత్రం, లక్ష్మీ డాలర్ చైను, సెల్ ఫోన్లను కొట్టేశాడు. మార్చి 14న తాను టీటీడీ విజిలెన్స్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసులో పనిచేస్తున్నాను అని చెప్పి కోయంబత్తూరుకు చెందిన శరణ్య అనే మహిళను నమ్మించాడు. 80 గ్రాముల బంగారు నగలు తీసుకొని ఆమెను పుష్కరిణిలో మునిగి రమ్మని పంపి పరారయ్యాడు. ఇదే నెల 18న తిరువల్లూరుకు చెందిన లక్ష్మి నుంచి 12 గ్రాముల బంగారు గొలుసు తీసుకొని మాయమైపోయాడు. భక్తుల ఫిర్యాదుతో తిరుమల 1 టౌన్ ఎస్ఐ చలపతి అలాగే రమేష్ బాబు ప్రత్యేక బృందంగా ఏర్పడి మురుగన్ కోసం గాలింపు ప్రారంభించారు. చెన్నై, మదురై, పుదుచ్చేరి నగరాల్లో క్రైమ్ స్టేషన్లను సందర్శించి పాత రికార్డులను పరిశీలించగా నిందితుడి వివరాలైతే వెలుగులోకి వచ్చాయి. మురుగన్ నాగరాజుపై ఏపీ, తమిళనాడులో 20కి పైగా కేసులున్నాయట. సాంకేతిక పరిజ్ఞానం సాయం అతన్ని అరెస్ట్ చేసి 132 గ్రాముల బంగారు ఆభరణాలను పోలీసులు అయితే స్వాధీనం చేసుకున్నారు. అతన్ని తిరుపతి కోర్టు రిమాండ్ విధించింది. అంటే నిజంగా తిరుమల లాంటి పవిత్ర పుణ్యక్షేత్రం అనేది నిజంగా భక్తులు చాలా నమ్మకంతో వెళ్తారంటారు. అలాంటి నమ్మకమే ఇలాంటి కేటుగాళ్ళకి క్యాష్గా మారుతుంది. బంగారం, అందులో ఇప్పుడు బంగారం రేటు ఒకటి పెరిగిపోయింది. నిజంగా బంగారంతో వెళ్ళే మహిళలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా, ఏ మాత్రం అప్రమత్తతో ఉన్నా ఇలాంటి కేటుగాళ్ల బారిన పడితే మొత్తం ఊడ్చేస్తారు. సినిమాల్లో జరుగుద్ది కదా సరదాకని అనుకుంటాం, కానీ రియల్గా జరిగితే అక్కడ నవ్వు వస్తుంది, ఇక్కడ ఏడుపు వస్తుంది. అదే తేడా.